We'll తమకు పర్మనెంట్ లైన్ మెన్ ఉద్యోగాలు ఇప్పిస్తామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ తమ నుంచి తీసుకున్న పదకొండున్నర లక్షల రూపాయలు తమకు తిరిగి ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు నెల్లూరు సరస్వతి నగర్ లోని విద్యుత్ సబ్స్టేషన్ వద్ద ఆదివారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ తమ నుంచి పదకొండు పాయింట్ ముప్పై లక్షల నగదు తీసుకున్నారని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ప్రమాణం చేసేందుకు సిద్దంగా ఉన్నామన్నారు తాము పర్మనెంట్ ఉద్యోగాల కోసం బొబ్బలకు ఇచ్చిన నగదును గురించి మీడియా సమావేశంలో అడిగితే బొబ్బలు శ్రీనివాస్ యాదవ్ రాజకీయంగా ఎమ్మెల్యేపై ఆయన తమ్ముడిపై విమర్శలు చేయడం తగదన్నారు తమ కుటుంబాలు ఆర్థిక పరిస్థితులు బాగలేవని తాము పర్మనెంట్ ఉద్యోగాల పేరుతో బొబ్బలు తీసుకున్న నగదుకు సంబంధించి పోలీసు అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు నిన్న ప్రశ్న పెట్టేసి మా దగ్గర బొబ్బాల శ్రీనివాస యాదవ్ గారు ఉద్యోగం పర్ టెంపరీ ఉద్యోగం ఇప్పించారు పన్నెండు ఉద్యోగం ఇస్తారని చెప్పేసి డబ్బులు తీసుకున్నాం ప్రశ్న పెట్టాను అయ్యా బొబ్బల శ్రీనివాస యాదవ్ గారు మేము ప్రశ్నలు పెట్టి చెప్పింది ఏంటంటే మాకు రావాల్సిన డబ్బులు మీరు ఇస్తారని చెప్పేసి పోలీసు వారికి తెలియజేయాలని చెప్పేసి ప్రశ్న పెట్టాము అంతేగాని మీరేమింటే ప్రశ్నలు పెట్టిన తర్వాత ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు తమ్ముడు పేరు ఇవన్నీ చెప్పుకొని చెప్పడం సరికాదు మీరు అన్ని మాటలు చెప్పేటట్టయితే మీరు మా దగ్గర డబ్బులు తీసుకున్నది వాస్తవమా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను మీరు డబ్బులు తీసుకునేది వాస్తవం కాదు అంటే మన దగ్గరలో ఉన్న అమ్మవారు రాజరాజు అమ్మవారు గుడి వద్దకు వచ్చి మేము ఏ ప్రమాణానికైనా సిద్ధంగా ఉన్నాం మేము డబ్బులు ఇచ్చామని చెప్పేసి మీరు తీసుకోలేదా లేదా తీసుకున్నారని చెప్పి వచ్చి అమ్మవారి వద్దకు వచ్చి ఏ రోజు చెప్పినా సరే ప్రమాణం చేసేదానికి మీరు సిద్ధంగా ఉన్నారంటూ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను నిన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కూడా కనీసం పోలీసు వారు ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు మా ఆర్థిక పరిస్థితి బాగలేక డబ్బులు ఇబ్బందిగా ఉంది కాబట్టి ఇప్పుడు మీడియా మిత్ర ద్వారా తెలియజేస్తున్నాను ఎట్టయినా సరే మా డబ్బులు మాకు పోలీసు వారు ఇప్పించాల్సిందిగా కోరుకుంటున్నాం